సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. సహోదరి ఉండేది రాజమండ్రి. అయితే భార్యాభర్తల మధ్య చిన్నపాటి ఎడపాటు గొడవలయ్యి కోర్టు కేసు దాకా వెళ్ళింది. అయితే సహోదరి అయితే అన్యురాలు, కుటుంబానికి తెలియకుండా దేవుని గుర్తెరిగి లాస్ట్ కోటాలకు వచ్చింది. 3 రోజులు ఇక్కడే ఉండి బాప్తీసం తీసుకొని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన కాడ నుంచి ఇంటిలో ఇక సహోదరి మీద గొడవలు లేచారు. నిన్ను ఎవరు మతం పుచ్చుకోమన్నారు, ఎవరు బాప్తీసం తీసుకోమన్నారు, ఇక నీ కేసు కూడా నడవదు, నీకు డైవర్స్ వస్తాయి, జడ్జిలు కూడా ఊరుకోరు అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య గారు కూడా బాగా తిట్టారు. సహోదరిని బూతులు కూడా తిట్టేశారు, చేశారు. అయితే సహోదరి అయితే విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకుంది, నా భర్త నా మీద ప్రేమ కలిగిద్ది, మరలా మేము ఇద్దరం కలుస్తామని ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని దేవుని అడిగిందో, లాయరే ఇది వదిలిపోయిద్ది, ఈ కేసు కొట్టివేయటమే అన్న లాయరే ఎదురొచ్చి, ఇదిగో నీ భర్త నీకు ఇంటికి తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడమ్మా, చక్కగా మీరు ఇళ్ళకి వెళ్ళొచ్చు, మీరు భార్యాభర్తలు కలిసి ఉండొచ్చు అని సహోదరికి తెలియజేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
తల్లిగారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారండి. ఒక సంవత్సరం నుంచి గొంతు సమస్యతో బాధపడుతుందంట. గొంతులో ఇన్ఫెక్షన్ అయిందంట. చాలా హాస్పిటల్ తిరిగిందంట. సంవత్సరం పైనుంచి నేను వేదన చెందుతున్నాను ప్రభా అని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసిందంట. దేవుడు ఆ బిడ్డ మొర ఆలకించి సంపూర్ణ స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు ఆ గొంతు సమస్య ఏం లేదు, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చాడని సాక్ష్యం ఇస్తా ఉంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. తల్లిగారికి గుండెలో సమస్య ఉందంట. తన హాస్పిటల్కి వెళ్తే అమ్మా నీకు ఆపరేషన్ చేయాలి అన్నారట. ఆమెకి ఆపరేషన్ చేయించాలంటే బెడ్ దగ్గరికి వెళ్ళాలన్నా భయం. ఆపరేషన్ అంటేనే భయాందోళనతో ఉన్న వ్యక్తి నేను రానయ్యా అంటే డాక్టర్లు మీరు చేయకపోతే ఇబ్బంది అయిద్దమ్మా, మీకు సమస్య అవుతుంది అన్నప్పుడు ధైర్యం చేసి బెడ్ మీదకి ఎక్కి ఆపరేషన్ థియేటర్లో అలా ప్రార్థన చేస్తూ ఉందంట. కన్నీరు గారుస్తూ ఉందంట. ప్రభా నాకు భయంగా ఉంది ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు సిలువ దర్శనాన్ని చూపించాడంట. సిలువలోంచి నేను నీకు తోడైనాను కదా, భయం ఎందుకు పడుతున్నావు, నేను నీకు సహాయం చేస్తాను కదా అన్నప్పుడు ధైర్యం తెచ్చుకుందంట. దేవుడు ఆపరేషన్ సక్సెస్ చేశాడు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది. థైరాయిడ్ బలహీనత కూడా తొలగించాడు సాక్ష్యమిస్తుంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
Praise the Lord, హల్లెలూయా. సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. మరి తన భర్త బాగా తాగుడనే వ్యసనానికి మరి బానిసయ్యాడు. అయితే సహోదరి ప్రతి శుక్రవారం దేవుని సన్నిధికి వచ్చి మరి దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థన చేసుకుని వెళ్తూ ఉంది. అయితే తన భర్త ఆ తాగుడనే వ్యసనం ద్వారా మరి బానిస అవటం వలన మరి శరీరంలో ఉన్నటువంటి అవయవాలు కూడా పాడవుతూ వచ్చినాయి. మరి ఒకసారి అతనికి ఆరోగ్యం బాగాలేకపోవటం వల్ల హాస్పిటల్కి తీసుకువెళ్తే డాక్టర్ గారు చెప్పారు, లివరు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, ఇంకా నీ భర్త బతకటం కష్టం అని డాక్టర్స్ చెప్పారట.
అయినా సరే సహోదరి విశ్వాసం ఉంచి దేవుని మీద మరి ఆనుకుని ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధికి వస్తూ ఉంది. అయితే ఒకరోజు అతనికి బాగలేకపోవటం వల్ల హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే డాక్టర్స్ చెప్పారు, పరిస్థితి అయితే చేదాటిపోయింది, ఇంకా మనం చేసే పరిస్థితి ఏమి లేదు, మా వంతు ప్రయత్నం మేము చేసాం, మరి పూర్తిగా లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, కాబట్టి ఇతన్ని మేము బ్రతికించలేం, మీరు ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పారట. అయితే అప్పటి వరకు కూడా హాస్పిటల్లో ఉంచి చేసినటువంటి ఖర్చు చూస్తే 5 లక్షల రూపాయల దాకా అయ్యింది. అయితే సహోదరి దేవుని యందు విశ్వాసం ఉంచి, ప్రభువా నీవే రక్షించాలయ్యా, నీవు తప్పితే నాకు దిక్కు లేదు అని మరి దేవుని యొక్క సన్నిధికి వచ్చి అన్నయ్య చేత ప్రార్థన చేయించుకోవటం జరిగింది. అయితే ఎప్పుడైతే తను ఆ విధంగా ప్రార్థన చేయించుకుని దేవుని యందు విశ్వాసం ఉంచి తాను కూడా ప్రార్థన చేసుకుంటూ ఉందో, అద్భుతంగా మరి ఆ డ్యామేజ్ అయిన లివరు మరి చక్కగా స్వస్థత పడ్డదట. ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగును గాక. మరి డాక్టర్లే ఆశ్చర్యపోయారు. దాని రిపోర్ట్లు కూడా సహోదరి తీసుకువచ్చి సాక్ష్యం చెప్పడానికై దేవుని సన్నిధిలో ముందుకొచ్చింది. రిపోర్ట్లతో సహా తను వచ్చింది ప్రియులారా. అలాగే గమనించండి, మరి ఈరోజు సాక్ష్యం చెప్పటానికి తన బిడ్డ మరి మోషన్స్తో, బ్లడ్ మోషన్స్తో మరి తన బిడ్డ ఉంది. ఆ చంటి బిడ్డను కూడా తీసుకొని దేవుని సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పాలి, దేవుడు చేసిన కార్యములను జనులలో ప్రకటించాలి అనే ఒక నిశ్చయితతో దేవుణ్ణి మహిమపరచడానికై రిపోర్టులతో సహా వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మరణము నుంచి తిరిగి లేవనెత్తగలిగినటువంటి దేవుడు, మరణ భూమిలో నుంచి లేవనెత్తగలిగినటువంటి దేవుడు మన దేవుడు.
ఆమేన్.
ఆయనకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందరం చప్పట్లు కొట్టి దేవుని మహిమపద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. సోదరి సాక్ష్యం ఇస్తా ఉందండి. తను తన చెల్లెలు మరి పూల పిన్నీస్ ఉంటుంది కదా, ఆ పూల పిన్నీస్ తుమ్ము వచ్చే టైంలో ముక్కు దగ్గర పెట్టుకుందంట. ఆ తుమ్మే టైంలో ఆ పిన్నీస్ ముక్కులోకి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయి సడన్గా అది గట్టిగా గాలి పీల్చడం వల్ల బయటికి రాలేదు, కానీ ఎంత ట్రై చేసినా బయటికి రాలేదు, కానీ లోపలికి వెళ్ళి గొంతుకు అడ్డం పడిందట. గొంతుకు అడ్డం పడేసరికి ఎంత ఊపిరి ఆడట్లేదు, కక్కుందామంటే కక్కు రావట్లేదు, ఏంటి పరిస్థితి అని వచ్చి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పింది. సోదరితో చెప్పినప్పుడు భయపడి వాళ్ళు హాస్పిటల్కి తీసుకువెళ్తే, అమ్మ మరి ఏది పిన్నీస్, పూల పిన్నీస్ ఏదైతే ఉందో అది కడుపులోకి వెళ్తే ఏ ప్రాబ్లం లేదు, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిందంటే మాత్రం పెద్ద సమస్య అయిపోద్ది, చాలా పెద్ద ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, మరి ఊపిరితిత్తుల్లో తీయాలి కదా, కాబట్టి మా చేతుల్లో ఏం లేదు, ఇక అది ఎటు వెళ్ళిద్దో మాకు సంబంధం లేదు, వెళ్తే మాత్రం పెద్ద ఆపరేషన్ చేయాలని చెప్పి అన్నారట. వాళ్ళ తల్లిదండ్రులు అయితే ప్రభు మా దగ్గర అంత స్తోమత కూడా లేదు, ఎలానైనా అని వచ్చి ప్రార్థన చేశారట. దైవజనులు కూడా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్ళి ఆహారంలో ఆ కూరతో పాటు ప్రేయర్ ఆయిల్ వేసి రక్తం కూడా వేసి కలిపి ప్రార్థన చేసి ప్రభు నువ్వే కార్యం చేయని ఆహారాన్ని పెట్టారట. పెట్టి అలాగే దైవజనులు ప్రార్థన చేశారు. వాళ్ళు కూడా విశ్వాసంతో ప్రార్థన చేశారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించి అది మోషన్లో పోయేటట్లుగా దేవుడు కార్యం చేశాడంట. ఊపిరితిత్తుల్లో లేదు, కడుపులో లేదు, బయటికి పంపించేశాడు దేవుడు. నా సోదరిని స్వస్థపరిచాడు దేవుడు అని సాక్ష్యం చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే సోదరి సాక్ష్యం ఇస్తా ఉంది.
హల్లెలూయా.
తన భర్త బీజింగ్ పనిచేస్తాడట.
ప్రార్థన.
అక్కడ ఒక సిలిండరు ఉండేదట. ఆ సిలిండర్ చాలా కాస్ట్లీ సిలిండరు. అయితే తను లేనప్పుడు ఎవరు ఆ సిలిండర్ తనకు తెలియకుండా తీసుకుని వెళ్ళారు. ఇక ఆ యజమానులు వచ్చి సిలిండర్ ఏమైంది, ఒక 20,000 ముందు కట్టు, తర్వాత చూద్దాం ఏదైనా ఉంటే అని డబ్బులు కట్టమన్నారట. మరి సోదరికి తెలిసినప్పుడు ప్రార్థన చేసింది, ఏంటి ప్రభువా మాకు ఇలా జరిగిందని. ఎవరైతే తీశారో వార్లే మరలా తీసుకొచ్చి పెట్టాలి, అలాగ పని అలా చేస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తానని తను ప్రార్థించిందట. అలాగే తను లేనప్పుడు తీసుకువెళ్ళిన వారు తను లేని సమయం చూసుకొచ్చి మరలా ఆ సిలిండర్ ఎక్కడైతే తీశారో అక్కడే పెట్టి ఇబ్బంది లేకుండా చేశారన్న దేవుడు వారిని దర్శించి మాట్లాడాడని సాక్ష్యం చెప్తా ఉన్నారు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుడికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరైతే తీశారో వాళ్ళతో ప్రభువు మాట్లాడి తెచ్చేటట్లుగా కృప చూపించాడు.
హల్లెలూయా.
సంతోషం.
దేవునికి మహిమ కలుగును గాక.
Praise the Lord.